కార్యక్రమానికి ఆహ్వానించుతూ గాది వెంకటేశ్వర గారిని, మరి తర్వాత వారికి టీం వారిని, మన గుంటూరు బ్లడ్ బ్యాంక్ ఉమాశంకర్ గారిని, చిరంజీవి రక్తదాన శిబిరం అధ్యక్షుల తరపున తెలియజేస్తూ మనందరం ఇక్కడ ఎంతో చక్కగా అరేంజ్ చేసినందుకు ఉమాశంకర్ గారికి మరొకసారి మన అభినందనలు తెలియజేస్తున్నాము. జై బోలో ఉమాశంకర్కి, జై బోలో ఉమాశంకర్కి, జై బోలో ఉమాశంకర్కి. స్టేట్ తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అరాచకంగా అన్యాయంగా మరి ఒక ఆడ మహిళ బలైపోయినందుకు చాలా బాధగా ఉన్నది. నిరసన తెలియజేస్తూ మన జిల్లా ఆర్యవైశ్య మహిళా సంఘం తరపున మన పొన్నూరు పట్టణంలో మరి ఎంత అన్యాయంగా జరిగినటువంటి ఒక మహిళలకి మరి ప్రభుత్వము చేయూతనిచ్చి అండగా నిలబడి వారికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామండి. ఈరోజు మేమందరం మహిళా సంఘం తరపున నిరసన తెలియజేస్తున్నాము. మరి న్యాయం జరిగేలాగా అందరం పోరాడే విధంగా మరి సంఘాలు, సమాజము, మరి అందరూ కూడా మహిళలు ముందుకు రావాలని కోరుకుంటూ ఈరోజు మరి వారి జరిగినటువంటి అరాచకానికి మరి ఎంతో కామంతో ఉండి ఒక మహిళని అత్యాచారంగా లైంగికంగా మరి అంత బాధాకరంగా గురి చేసినటువంటి మహిళ తరపున మేము విద్యార్థి తరపున ఎంతో బాధాకరాన్ని వ్యక్తపరుస్తూ ఈరోజు తెలియజేస్తున్నాము. Okay, thank you.
శిబిరం ఏర్పాటు చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. అందరూ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసినందుకు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలండి. రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం ఉమాశంకర్ గారి యొక్క ధ్యేయం చాలా చాలా అంటే అది మాటల్లో చెప్పలేని కాదండి. ఈరోజు అందరూ చిరంజీవి గారిని గొప్ప హీరోగా మనం అందరూ అనుకుంటాం, కానీ ఈరోజు ఇక్కడ మన ఊరిలో మన పొన్నూరులో తిరుమల శెట్టి ఉమాశంకర్ గారినే హీరోగా మనం అనుకోవాలండి. చేసిన ఈ శిబిరానికి పద పద్దెనిమిది సంవత్సరాల నుండి ఎనభై సంవత్సరాల వరకు అండి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేని వాళ్ళు రక్తదానం చేయొచ్చండి. రక్తదానం చేయండి, ప్రాణదాతలుగా రండి. ఎలా అంటే మనం ఆరోగ్యం బాగోకపోతే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తామండి. ఇక్కడ అలా కాదనమాట. మన మనమే స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానం కనుక చేసినట్టయితే ఇంకొకరి ప్రాణాన్ని కాపాడినట్టు అవుతాం. ఇది ఒక రకంగా డాక్టర్ కన్నా ఎక్కువగా సేవ చేస్తున్నట్టే ఉమాశంకర్ గారు. ఉమాశంకర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఇంకొక విషయం, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే అది వినడానికి తలుచుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాధాకరమైన విషయం అండి. కలకత్తాలో జరిగిన ఒక డాక్టర్కి జరిగిన ఇన్సిడెంట్స్ అది ఎలా అంటే సభ్య కిరాతకుణ్ణి మామూలుగా శిక్షించకూడదండి. అలాంటి వాళ్ళకి ఇంకా ఇన్ని రోజులు టైం ఇవ్వడం కూడా అది ఒక రకంగా మనం చేస్తున్నది తప్పనిపిస్తుంది. ఆ అమ్మాయి పడిన వేదన్ని పది రెట్లు ఎక్కువగా ఆ కిరాతకుడు, ఆ మోసగాడు అంతకంతకు అనుభవించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నామండి. మామూలు శిక్ష వేయకూడదండి, ఏదో ఉరి శిక్ష వేయటమో అలాంటివి చేయకూడదు. వాడు నార్మల్గా ఉరి శిక్ష వేస్తే ఒక టెన్ మినిట్స్, అంతకు మించి బాధ ఉండదన్నమాట. అతన్ని ఊరు ఊరు తిప్పి మెయిన్ సెంటర్లో నిలబెట్టి ఆడపిల్లల చేత చెప్పుతో కొట్టించాలన్నమాట. అలాంటి సంఘటనలు జరిగితే మిగతా వాళ్ళందరూ కూడా భయపడేటట్టుగా ఉండాలి. ఈ నిర్భయ చట్టం వచ్చిందన్నారు. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్స్ జరిగి దగ్గర దగ్గరగా ఐదారు రోజులు అవుతుంది. ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఏ రోజు కూడా వాళ్ళ సరైన న్యాయం చేయకుండా వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారని మనం ఛానల్స్ ద్వారా, న్యూస్ ద్వారా వింటున్నాము. అలానే కూడా అతన్ని తీసుకొచ్చి అతన్ని శిక్షించే విధంగా నలుగురు కూడా అతన్ని చీ అనే విధంగా కఠినంగా అంటే కఠినంగా, ఏది ఒక రెండు రోజులు మూడు రోజులు బాధపడకూడదండి, కొన్ని సంవత్సరాలు అతన్ని ఆ నరకం చూడాలి, అప్పుడే మిగతా వాళ్ళకు కూడా వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు కొత్తగా పోలీస్ వారు ఒక హెల్ప్ లైన్ని ఏర్పాటు చేశారండి, ఒక నెంబర్ని. అవి వాట్సాప్లో పెడుతున్నారు. అలా కాదు, ప్రతి బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో రాత్రి పదింటి దగ్గర నుంచి ఎర్లీ మార్నింగ్ సిక్స్ దాకా ఏ ఆడపిల్లకైనా అవసరం వస్తే ఈ హెల్ప్ లైన్కి కాల్ చేస్తే పోలీస్ వారు వచ్చి వాళ్ళని చాలా సేఫ్గా వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు వెళ్ళవలసిన ప్లేస్కి ఏర్పాటు చేస్తామన్నారు. అలాంటి బోటింగ్లు ప్రతి బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో కూడా ఏర్పాటు చేయాలని ఈ విధంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఇంకొకసారి అండి, ఆ డాక్టర్కి నిరసనంగా మనందరం ఒక్క ఐదు సెకండ్లు మౌనం పాటించాలని కోరుకుంటున్నానండి. Thank you అండి అందరికీ. ఒక్కసారి మన ఉమాశంకర్ గారి క్లాస్తో అభినందిస్తూ ఆ అమ్మాయి తరఫున అందరం ఒకసారి ఒక రకంగా అంటే ఇన్నిసార్లు అనుకోవటానికి కూడా చాలా బాధాకరంగా ఉందండి. అలాంటి సిచ్యువేషన్ ఇంకొకసారి ఎక్కడా జరగకుండా ఉండాలని ప్రభుత్వాన్ని మరీ మరీ అందరూ చాలా గట్టిగా కోరుకోవాలని కోరుకుంటూ ఇలాంటి ఉద్యమాలు చేసి ఆ కిరాతకుణ్ణి బా బాగా హింసించాలని కోరుకుంటున్నానండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you, thank you అండి.
ముందుగా ఉమాశంకర్ గారికి ధన్యవాదాలండి. ఈరోజు చిరంజీవి బ్లడ్ గ్రూప్ తరఫున బర్త్డే సందర్భంగా బ్లడ్ గ్రూప్ బ్లడ్ క్యాంప్ పెడతాం జరిగింది. అలానే పద్మజ గారు వీళ్ళందరూ కూడా విచ్చేసి ఉన్నారు. అలాగే కలకత్తా ఇన్సిడెంట్ చూసుకుంటే ఆ డాక్టర్ గారికి జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటివి ఇంకెప్పుడు జరగకూడదని, ఎప్పుడు ఎక్కడ వినకూడదని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే చట్టసభలు కూడా, చట్టవాదాలు కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఏ ఆడపిల్లకి జరగకూడదని నేను ఒక విధంగా వాసవి క్లబ్ మహిళగా ఇది నేను కోరుకుంటున్నాను. అలాంటివి ఎవరు కూడా ఇలాంటివి ప్రోత్సహించకుండా అలాంటి వాళ్ళని ఏ విధంగా శిక్షించాలో ఆ విధంగా శిక్షించాలని చెప్పి ఒక ఆడపడుచుగా, ఒక సోదరికి నేను నా సంతాపం తెలియజేస్తున్నాను.
వెళ్ళు వెళ్ళిపో మేస్త్రి.
నమస్తేనండి. ఉమాశంకర్ గారికి ఈ కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు. కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్, ఒక మహిళా డాక్టర్ సేవ, ఎంతో మందికి సేవ చేసే ఒక అబలపై, ఒక ఆడదానిపై ఇట్లా అత్యాచారం చేయటం చాలా అన్యాయం. దీనికి అందరూ స్పందించాలి.
వెనక పెట్టుకుంటారా?
ఇది ఒక ఆ శిక్ష ఎలా పడాలంటే పబ్లిక్లో పబ్లిక్లో జరగాలి ఆ శిక్ష. అందరూ చూస్తుండగానే అతడికి శిక్ష పడాలి. ఇలాంటివి జరగకుండా ఉండటానికి మగవాళ్ళందరూ ముందుకు రావాలి. మగవాళ్ళ సపోర్ట్ ఉంటేనే, బాయ్స్ మెన్స్ సపోర్ట్ ఉంటేనే. మరి మగవాళ్ళైనా తండ్రి రూపంలో ఉన్నారు, సోదర రూపంలో ఉన్నారు. మరి మీరే హెల్ప్ చేయకపోతే లేడీస్కి ఇంకెవరు చేస్తారు చెప్పండి? ఒక మగ ఆడవ ఆడదానికి ఎవరు సపోర్ట్గా ఉంటారు? మగవాళ్లే కదా. తండ్రి రూపంలో, సోదర రూపంలో, తమ్ముడు.
వీడియో పట్టుకో, మంచినీళ్ళు తాగుతా.
ఒక బాధ్యతగా తీసుకోండి.
వీడియో రన్నింగ్ అవుతుంది, పట్టుకో.
ఆడవాళ్ళని గౌరవించాలని చెప్పండి. ప్రతి మహిళకి ఇది న్యాయం జరగాలి. కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటికి రావట్లేదు. దీనికి అందరూ స్పందించాలి. ఏంటి, ఒక భారతీయులుగా, భారత పౌరులుగా అందరూ దీనికి హెల్ప్ చేయాలి. అందరినీ ఆడవారిని గౌరవించాలి అన్న ఉద్దేశం మగవాళ్ళలో కల్పించాలి. ఎవరు కల్పించాలి? మా ఆడవాళ్ళని గౌరవించాలని ఎవరు కల్పించాలి? మగవాళ్లే కల్పించాలి. ఆడవాళ్ళని కొంతమంది లేడీస్ ఉండొచ్చు, కానీ వాళ్ళని మార్చేటట్టుగా మీరు ఉండండి. మేము మహిళలు మగవాళ్ళని మార్చాలనుకుంటున్నాం. మీరు కూడా ఆడవాళ్ళని గౌరవించి మంచి వాళ్ళని మంచి వాళ్ళకి మంచిగా సపోర్ట్ చేయండి. మంచిగా మీరు సపోర్ట్ చేస్తేనే కదా, మగవాళ్ళు సపోర్ట్ చేస్తేనే ఇలాంటి అరాచకాలు ఆగిపోతాయి. ఇది ఏది ఎవరు ఏం చేసినా ఆగదు. ఇది మగవాళ్ళలో కలగాలి. మగవాళ్ళలో కలిగితేనే ఆడవాళ్ళకి న్యాయం జరుగుద్ది. అలా అలాంటి ఇలాంటి ఘోరాలు జరగవు. మగవాళ్ళలో మార్పు వస్తే ఇలాంటి ఘోరాలు ఎందుకు జరుగుతాయండి?
అందరికీ అందరినీ ఉద్దేశించి కాదు, కొందరినే, అందరినీ అందరి మగవాళ్ళని ఉద్దేశించి మాట్లాడట్లేదు, కొందరినే. ఆ కొందరిని కూడా మీ ఫ్రెండ్స్ను మీరు మగవాళ్ళు మగవాళ్ళు మీటింగ్ పెట్టి ఈ విషయాన్ని మార్పు చెందండి. అదే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరూ మంచి వాళ్ళే, మంచి వాళ్ళని కాదని అంటల్లా, కానీ చెడు చెడు దృష్టి ఉన్న వాళ్ళని కూడా మీరు మార్చండి. మీ పక్కనే తిరుగుతారు వాళ్ళందరూ, మీ పక్కనే తిరుగుతారు, వాళ్ళని మీరే మార్చాలి. అలాంటి అలా విధంగా ఉండాలని బాయ్స్ అందరూ, మెన్స్ అందరూ, పెద్దవాళ్ళందరూ అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదే పదే పదే నేను కోరుకుంటుంది మగవారిని ఆడవారిని గౌరవించాలనే కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు మీరు గౌరవిస్తేనే అది ఆగిపోతుంది, అది మీ చేతుల్లోనే ఉంది. సెలవు తీసుకుంటున్నాను.
ఉమాశంకర్ గారికి నిజంగా చెప్తున్నానండి, మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే కలకత్తాలో జరిగిన ట్రైనీ డాక్టర్ గురించి మాట్లాడితే happy independence day, happy Rakhi అని చెప్పుకోవడానికే జరుగుతున్నాయి అనమాట. నిజంగా స్వతంత్రం వచ్చిందా అనిపిస్తుంది నాకైతే. అదంతా అందరూ ఆలోచించాల్సిన విషయం. స్వతంత్రం వచ్చింది అని అంటే డెబ్బై ఎనిమిదవ స్వతంత్రం జరుపుకుంటున్న దానికి ఒక ఫోర్ డేస్ అది ఒక్కరు చేసిన పని కాదు, దాని వెనకమాల ఎంతోమంది ఉన్నారు అని తప్పకుండా వాళ్ళందరూ బయటికి రావాలి, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి అనుకుంటున్నాను. అలానే మగవాళ్ళు అందరూ చెడ్డవాళ్ళు కాదు, అలానే ఆడపిల్లల్లో కూడా మార్పులు రావాలి, మగవాళ్ళల్లో ముఖ్యంగా రావాలి. ప్రతి ఇంట్లో మన అక్క చెల్లిలాగా భావించుకుంటే ఇలాంటివి జరగకుండా ఉంటాయని అనుకుంటున్నాను. అలానే మీ వీక్షిత చౌదరి.